ఇవాళ మనమైతే నూనె వంకాయ చేయబోతున్నాము. నూనె వంకాయ కర్రీ, అలాగే కొబ్బరి అన్నం అనమాట, పచ్చి కొబ్బరి. ఆ కొబ్బరితో రైస్, అలాగే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వీటిని అయితే ఫస్ట్ పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఆరు వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేద్దాం దీనికి. ప్రజెంట్ అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి దీని మసాలా కోసం మనం కొంచెం ఈ పల్లీలు అనేది వేయించుకుందాం. దీనికి కొద్దిగా ఒక్క డ్రాప్ మనం ఆయిల్ వేసినామనుకో ఫాస్ట్గా వేగిపోతాయి. ఈ పల్లీలు లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. అండ్ ఈ కర్రీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్దగా మసాలాలు కూడా ఏం అవసరం ఉండదు. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, కొంచెం సౌండ్ వస్తుంది అని అంటే మనకి ఇవి వేగుతున్నాయని అర్థము. మరి ఎక్కువ వేగిపోకుండా ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇవి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఈ పల్లీలు ఇలా మిక్సీ జార్లో వేసుకొని నెక్స్ట్ ఇందులో ఆనియన్ కట్ చేసి వేసుకుందాం.
ఇందులో ఆనియన్ కూడా కట్ చేసి వేసేసుకుందాం. ఈ మసాలా మనము రెడీ చేసుకున్నంత వరకే పని. కుక్కర్లో పెట్టేస్తే ఫాస్ట్గా ఒక టూ విజిల్స్ మనకు కర్రీ అనేది అయిపోతుంది. ఆనియన్ వేసుకున్నాం కదా.
మనం ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కారం చూసి వేసుకోండి కారము, అలాగే ధనియా పౌడర్, అలాగే జీలకర్ర పొడి, అలాగే కొంచెం మెంతి పొడి. మెంతి పొడి ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది, చూసుకొని కొంచెం వేసుకుంటే చాలు, ఒక చిటికెడు మెంతి పొడి. అలాగే ఇందులో కొబ్బరి పొడి అనేది మీ ఆప్షనల్ అనమాట, వేసుకుంటే కొంచెం వేసుకోవచ్చు. అలాగే ఇందులో మసాలాకు తగినంత ఉప్పు, అలాగే చింతపండు నానబెట్టుకుంటే నానబెట్టుకోండి, లేదంటే ఇలాగే డైరెక్ట్గా మనం చింతపండు కూడా వేసేసి కొన్ని నీళ్ళు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మరి పులుపు ఎక్కువ అయిపోతుందేమో, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, మనకు మసాలా పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాగే పక్కన పెట్టేసుకొని ఇవి నీట్గా కడుక్కోవాలి. గిన్నెకి ఇలా నీళ్ళు తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఈ వంకాయని ఇలా కట్ చేసుకుందాం. ఇలా ఫోర్గా కట్ చేసుకోవాలి. మనం ఇందులో మసాలా కూర్చడానికి, అలాగే పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవడానికి ఇలా నీట్గా కట్ చేసి ఈ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోండి. ఈ మొనలు ఇలా కట్ చేస్తే బాగుంటుంది. ఈ ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల చాలా వరకు దీని మీద ఉన్న డస్ట్, అలాగే బ్యాక్టీరియా, అలాగే పెస్ట్ పెస్టిసైడ్స్ కొట్టుంటారు కదా, చూసుకొని పుచ్చులు లేకుండా చూసుకొని తీసుకోండి. ఈ పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ కూడా ఈ ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల తగ్గిపోతుంది అనమాట, దాని ఎఫెక్ట్ కూడా తగ్గుతుంది. సో ఇంకోటి ఏంటంటే మనకు టైం ఉంటే మనం మార్నింగే ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేస్తే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ చాలా వరకు ఈ పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ మనం తగ్గించుకోవచ్చు. టైం లేనప్పుడు అప్పుడప్పుడైనా ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసి మనం వంట చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పుచ్చులు లేకుండా చూసి తీసుకోవాలి. కర్రీ అయితే ఈ మసాలా అయిపోతే ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఫాస్ట్గా కర్రీ అయిపోతుంది. అండ్ కొబ్బరన్నం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకు ఇవైతే కడిగి పెట్టేసుకున్నాం కదా, ఈ ఉప్పు నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేద్దాం వీటిల్ని. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చూసుకొని ఇలా విచ్చ తీసుకొని ఇందులో మనము ఏదైతే మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ మసాలా ఇందులో కూర్చుకోవాలి. తీసుకొని ఒక సపరేట్ ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మనం ఇందులో టమాటా అలా ఏం వేయలేదు. సో మనం వేసిన చింతపండే దీనికి కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు ఎక్కువ కాకుండా చూసుకొని కొంచెం చింతపండు వేసుకోండి. సరిపోకపోతే మన లాస్ట్లో కొంచెం చింతపండు నీళ్ళైనా కలుపుకోవచ్చు, కర్రీ అయిపోయిన తర్వాత అయినా కూడా. చూసారు కదా, ఇలా మొత్తం మనం కలిపి పెట్టేసుకున్నాము. ఇందులో కూర్చి పెట్టుకున్నాము. ఈ మసాలాలు అలాగే పెట్టేసుకోండి. ఎక్స్ట్రా మసాలా కూడా మనకు పులుసు కోసం అవసరం అవుతుంది. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇందులో కొద్దిగా ఆయిల్, ఒక మూడు స్పూన్ల ఆయిల్. మీరు మసాలా కొట్టేటప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కేటప్పుడే ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు మెంతి గింజలు, ఇవి కొంచెం చిటపట్లాడనిద్దాం. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, కరివేపాకు కూడా తుంచి వేసుకుంటేనే దాని టేస్ట్ తెలుస్తుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మనకి. కర్రీ అయిన తర్వాత కూడా కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఇవన్ ఇందులో వంకాయలు వేసేసుకుంటున్నాం. మసాలా కూర్చి పెట్టుకునేలా ఆ వంకాయలు ఇందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం సేపు కన్నా సిమ్లో మగ్గినాయంటే కొంచెం మగ్గిపోతాయి. ఈ ఆయిల్లోనే మూత పెట్టేసినారనుకోండి, కొంచెం సిమ్లో పెట్టేసినారంటే ఈ ఆయిల్కి ఇవి కొద్దిగా మగ్గుతాయి, కలర్ చేంజ్ అవుతాయి. అంతవరకు దీన్ని ఏం చేయకూడదు, సిమ్లో పెట్టేసుకుందాం. మూత పెడదాం లైట్గా అట్లా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసినాం అనుకో. నేను కుక్కర్ అయితే క్లోజ్ చేయలేదు, ఊరికే జస్ట్ లిడ్ అట్లా పెట్టాను. కొంతసేపు వదిలేస్తే మనకు ఆ వంకాయ అనేది మెత్తబడుతుంది, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. మసాలా చూడండి, ఈ వంకాయలు కూడా ఎలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనము మరీ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మనకు సిమ్లోనే ఉంది. ఏదైతే మసాలా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మిగిలిన మసాలా అంతా దీంట్లోకి వేసేసుకుందాం. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగాల ఈ ఆయిల్లో. డైరెక్ట్గా మనం కొంచెం నీళ్ళు వేసి కుక్కర్ క్లోజ్ చేసినామనుకోండి, కొద్దిగా పచ్చివాసన వస్తుంది. అలా లేకుండా దీంట్లోనే కొంచెం సేపు ఈ వంకాయలతో పాటు ఇంకాసేపు ఈ మసాలాను కూడా మగ్గిద్దాం ఇదే ఆయిల్లోనే. మళ్ళీ సిమ్లోనే ఉంచాను, ఇంకా నేను ఫ్లేమ్ హైలోకి పెట్టలేదు, జస్ట్ ఊరికే లిడ్ అలా క్లోజ్ చేశాను. కొంతసేపు అలాగే వదిలేసేద్దాం. ఇప్పుడు ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం, మనకి ఇంకా సిమ్లోనే ఉంది. చూడండి, ఆయిల్ ఇలా లైట్గా పైకి తేలుతుంది. మనం వేసిన పోపుకి వేసిన కొంచెం ఆయిల్ అయినా సరే ఇలా పైకి తేలినప్పుడు మసాలా వేగినట్లు అర్థం. ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ వేసేసుకొని పులుసుకు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడే ఈ టైంలోనే మనము ఉప్పు కూడా చెక్ చేసేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటే ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా నేను కొంచెం వాటర్ వేసుకున్నాను.
అలాగే కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసి వేసుకోండి. లాస్ట్లో ఎలాగో కొంచెం కొత్తిమీర వేసుకుంటాము, అయినా ఇప్పుడు ఫ్లేవర్స్ దీనికి పట్టడం కోసం కొంచెం కొత్తిమీర ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే ఇంకా మంచిది. సో మనం మసాలాలు పిల్లలు తినరన్నప్పుడు మసాలా కొట్టేసేటప్పుడే మనం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం అనుకోండి, మసాలాతో పాటు అది కూడా లోపలికి వెళ్ళిపోద్ది. సో ఇప్పుడు మనం కుక్కర్ క్లోజ్ చేసి పెట్టేసేద్దాం. కాలుతూ ఉంటుంది కదా, సో ఇలా ఏదో ఒకటి సపోర్ట్ తీసుకొని పెట్టేసి ఫ్లేమ్ హైలో పెట్టేసి వదిలేసినారనుకోండి, మనకు వన్ ఆర్ టూ విజిల్స్లో కుక్కర్ని బట్టి ఉంటుంది ఉడకడం కూడా, వన్ ఆర్ టూ విజిల్స్లో మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని చూడాల్సిన అవసరమే లేదు. ప్రజెంట్ అయితే మనకు టూ విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చాలు, కాసేపు తీయకుండా ఉంటే చాలా మంచిగా కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొబ్బరన్నం అనుకున్నాం కదా, ఈ కొబ్బరన్నానికి మనము అలాగే ముందు రోజు మనం ఏదైతే టెంకాయ కొట్టింటామో లేదంటే యూజ్ చేసిన కొబ్బరి గిన్నె అంటే పచ్చి కొబ్బరి గిన్నెలు ఏవైతే ఉంటాయో అవి మిక్సీ కొట్టినారంటే ఇలా కొంచెం పొడి పొడిగా వస్తుంది. అప్పుడే వెంటనే మిక్సీ కొడితే దీంట్లో నుంచి పాలు పాలులాగా వచ్చి పేస్ట్ లాగా అయిపోతుంది, ఇలా పొడి పొడిగా రాదు. మీరు గ్రేట్ చేసుకోవడం అదంతా టైం వేస్ట్ లేకుండా ఇలా మిక్సీ కొట్టేసినారనుకోండి, మనకు కొబ్బరి పొడి అనేది పచ్చి కొబ్బరి పొడి అనేది రెడీ అయిపోతుంది కొబ్బరి అన్నంకి. అలాగే చూడండి, మనం ఒక ఆనియన్ కట్ చేసుకున్నాం. కారం అనేది ఈ పచ్చిమిర్చితోనే రావాలి కాబట్టి మనం ఒక మూడు నుండి నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే పల్లీలు కూడా వేయించుకుంటాం కాబట్టి పల్లీలు, ఇంకా పోపు దినుసులు ఎలాగో కామన్, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఈ కొత్తిమీర మంచి ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి డెఫినెట్గా ఈ కరివేపాకు కొత్తిమీర స్కిప్ చేయకుండా వేసుకుంటే రైస్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత అస్సలు మర్చిపోకుండా ఇంగువ అనేది యాడ్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. రైస్కి ఇంగువే స్పెషల్ అనమాట. ఇంగు వేస్తేనే ఈ కొబ్బరన్నం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొబ్బరన్నంకి మనము స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవి, అలాగే మనము పల్లీలు పల్లీలు ఇవన్నీ, ఎండుమిరపకాయలు. మీకు ఆవాలు చిటపట్లాడాల్సిన అవసరం లేదు, ఇలాగ మొత్తం వేసేసుకోండి. ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. మొత్తం ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కొబ్బరి అనేది వేసుకోవాలి. ఇది మనకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం చెప్పినాం కదా కొంచెం ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని, కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. అప్పుడే మనకు టెంపుల్స్లో కొబ్బరి అన్నం పెడతారు కదా, ఆ టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఇంగు వేసుకోండి. మనకు ఈ ఆనియన్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ అలా రావాల్సిన అవసరం లేదు. మనకు పల్లీలు లైట్గా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసేసుకోవాలి. మొత్తం కొబ్బరి వేసుకొని కలబెట్టుకోండి. లైట్గా ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలబెట్టుకోండి. చాలా సింపుల్ ఈ కొబ్బరి అన్నం చేసుకోవడం. కొబ్బరి ఇలా మిక్సీకి కొట్టేసుకున్నారనుకో సరిపోతుంది. ఓపిక ఉంటే గ్రేట్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇందులో జీడిపప్పు వేసుకోవాలనుకుంటే మీ ఇష్టం అన్నమాట, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొబ్బరి కూడా వేగిపోయింది. కొబ్బరి వేగడం చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. కొబ్బరి ఎప్పుడైనా సరే, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు దీన్ని ఇలాగే సిమ్లో పెట్టేసి ఈ అన్నం ఏదైతే మనం చేసి పెట్టుకున్నామో ఈ అన్నం ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నం వేసి టాస్ చేసుకోవాలి. నీట్గా కలబెట్టేసుకోండి. ఇది బ్రౌన్ రైస్ అయిందన మీకు కలర్ కొంచెం వైట్ కలర్లో ఉండదు రైస్. రైస్ చేసినా కూడా మీకు క్లియర్ డిఫరెన్స్ అయితే తెలీదు కొబ్బరి అన్నంలో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయినా ఒకసారి బాగా కలబెట్టుకోవాలి.
స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాం మనము. మనకైతే రైస్ అనేది రెడీ అయిపోయింది. కమ్మగా ఉంటుంది. మీరు నెయ్యితో తాలింపు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూస్తారు కదా, మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కూడా కలబెట్టుకుందాం. చూసారు కదా, మనకు రైస్ అయితే ఈ కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ కర్రీతో. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, మీకు షూర్గా నచ్చుతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాం. ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే ఆలస్యం. కుక్కర్ని కూడా మనం ఓపెన్ చేసి చూడలేదు కదా, విజిల్ పోయిన తర్వాత ఒకసారి చూడండి ఎంత బాగా అయిందో కర్రీ. చాలా సింపుల్గా చేసినాము, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి and let me know in the comment section. చూసారు కదా, కర్రీ అనేది రెడీ అయిపోయింది. మంచిగా దీంట్లో నుంచి ఆయిల్ కూడా మనకు బయటకు వచ్చింది. టేస్ట్ ఈ కోకోనట్ రైస్తో అమేజింగ్ టేస్ట్, చాలా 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 బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కోకోనట్ రైస్కి అలాగే ఈ వంకాయ కర్రీకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కమెంట్స్లో. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.